ఆగ్నేయాసియాలో ఒక అందమైన దేశం. ఇది ఎల్లప్పుడూ దాని అందమైన బీచ్లు, దేవాలయాలు, నైట్ లైఫ్ జీవితం కోసం ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ దేశంలో ఒక ప్రత్యేకమైన సామాజిక ధోరణి ఇటీవల ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. ప్రకృతి సౌందర్యం, పర్యాటక రంగానికి ప్రసిద్ధి చెందిన ఈ దేశం ఇప్పుడు అద్దెకు భార్యలను అందించడంలో వెలుగులోకి వచ్చింది. స్థానికంగా అద్దె భార్య లేదా కిరాయి భార్య అనే ట్రెండ్పై ఒక కొత్త పుస్తకం ద్వారా విషయం బయటపడింది. ఈ దేశం పేరు థాయ్‌లాండ్. కొన్ని థాయ్ నగరాల్లో, ముఖ్యంగా పట్టాయాలో విదేశీ పర్యాటకులకు మహిళలు తాత్కాలికంగా భార్య పాత్ర పోషించే ధోరణి మొదలయింది. ఈ సంబంధం సాంప్రదాయ వివాహం కాదు, చట్టబద్ధంగా గుర్తించలేదు. బదులుగా ఇది ఒక రకమైన వ్యక్తిగత ఒప్పందం. ఇందులో స్త్రీ పర్యాటకుడి కోసం ఒక నిర్దిష్ట కాలం పాటు భార్య పాత్రను నిర్వహిస్తుంది. అంటే వంట చెయ్యడం, కలిసి ప్రయాణించడం, అతనిని చూసుకోవడం, భాగస్వామిగా జీవించడం అన్నమాట. కాలక్రమేణా ఇది ఒక వ్యాపారంగా పరిణామం చెందింది. చాలామంది మహిళలు ఇష్టపూర్వకంగా పాల్గొంటున్నారు. ఆసక్తికరంగా కొన్నిసార్లు ఈ తాత్కాలిక సంబంధాలు శాశ్వత వివాహాలకు కూడా దారితీస్తున్నాయి. అందుకే ఇప్పుడు దీనిని కేవలం సంబంధం కంటే వ్యాపార నమూనాగా పరిగణిస్తున్నారు. Thai Taboo: The Rise of Wife Rental in Modern Society అనే పుస్తకంలో రచయిత లావెట్ ఏ ఇమ్మాన్యుయల్ ఈ ధోరణిని లోతుగా అన్వేషిస్తున్నారు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుండి మహిళలు అదనపు ఆదాయాన్ని సంపాదించడానికి దీన్ని ఎలా ప్రారంభించారో ఈ పుస్తకంలో వివరించారు. చాలామంది మహిళలు బార్లు, నైట్ క్లబ్లలో పనిచేస్తుంటారు. అక్కడ వారు పర్యాటక క్లయింట్లను కలుస్తారు. వారిని ఆకర్షించేందుకు ఈ కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. ఈ సంబంధాల ధర స్త్రీ వయస్సు, అందం, విద్య, సంబంధం వ్యవధి ద్వారా అద్దె నిర్ణయించడం జరుగుతుంది. కొంతమంది మహిళలను కొన్ని రోజులకే నియమిస్తారు, మరికొందరు నెలల తరబడి ఉంటారు. స్థానిక కథనాల ప్రకారం అద్దె సుమారు పదహారు వందల డాలర్లు సుమారు రూ ఒకటి పాయింట్ మూడు లక్షల నుండి నూట పదహారు వేల డాలర్లు సుమారు రూ తొంభై ఆరు లక్షల వరకు ఉంటుంది. దీనిపై ఎటువంటి చట్టపరమైన పరిమితులు లేనప్పటికీ ఇదంతా పరస్పర అంగీకారం, ప్రైవేట్ ఒప్పందం ద్వారా జరుగుతుంది కాబట్టి ఈ సమస్య సామాజిక, నైతిక దృక్పథం కోణంలో చర్చనీయాంశంగా మారింది. థాయ్‌లాండ్‌లో మారుతున్న జీవనశైలి కారణంగా ఈ ధోరణి వేగంగా పెరుగుతోంది. దీని ఫలితంగా ఒంటరితనం పెరిగింది. చాలామంది ఇప్పుడు శాశ్వత సంబంధాల కంటే తాత్కాలిక సంబంధాలను ఇష్టపడుతున్నారు.
థాయ్ సమాజంలో సంబంధాల పట్ల బహిరంగ వైఖరి కూడా ఈ ధోరణికి దోహదం చేస్తోంది. girl friend for hire సేవలు ఇప్పటికే ప్రజాదరణ పొందిన జపాన్, కొరియాలోని ఇలాంటి సేవల నుండి ప్రేరణ పొందింది. థాయ్‌లాండ్ దీనిని స్వీకరించి తన పర్యాటక పరిశ్రమలో విలీనం చేసింది. ఈ ధోరణి వేగంగా విస్తరిస్తోందని థాయ్ ప్రభుత్వం అంగీకరించింది. తత్ఫలితంగా ప్రభుత్వం దీనిని నియంత్రించడానికి ఒక చట్టాన్ని అమలు చేయాలని ఆలోచిస్తోంది. దీని ద్వారా ఇందులో పాల్గొన్న మహిళల భద్రత, హక్కులు కల్పించేందుకు సిద్ధమవుతోంది.